హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా మన వీడియో చూస్తున్నవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి అండి. ఇదైతే ఇక్కడ చూస్తున్న సంత వచ్చేసి చింతామణి మార్కెట్ అండి. ఇదైతే ఆవుల మార్కెట్, ప్రతి ఆదివారం జరుగుతుందండి. ఉదయం 4 గంటల నుంచి మనకి ఉదయం 10-11 గంటల వరకు అయితే జరుగుతుంది. ఇక్కడ హెచ్ఎఫ్, హెచ్ఎఫ్ క్రాస్, మరి జెర్సీ, జెర్సీ క్రాస్ ఆవులు అయితే దొరుకుతాయండి. చూడండి, ఈ ఆవునైతే మనకి కరీంనగర్ వాళ్ళు అయితే అడుగుతున్నారు. 80,000 నుంచి స్టార్ట్ చేసినారు. వాళ్ళు 1,20,000 చెప్పినారు. రెండు పళ్ళు, ఫస్ట్ లాక్టేషన్ అండి. అంతే ఇప్పుడు రైతులు ఏం చెప్తున్నారు, అక్కడ రైతులు లేదా అమ్మేటోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఆవులకి ఏం రేట్లు చెప్తున్నారో ఒకసారి అయితే కనుక్కుందాం. చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఒక ఆవు ఉంది హెచ్ఎఫ్ ఆవు, చూద్దాం సార్ డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ముందైతే ఆవును చూడండి, అడ్డర్ క్వాలిటీ ఎన్నో అయితే రెండో సూలు, ఎన్ని పళ్ళు?
రెండో సూళ్ళు, ఆరు పళ్ళు,
6 పళ్ళు. ఎన్ని రోజులు ఉంది టైం?
ఇంకా 15 రోజులు తీస్తుంది.
15 రోజులు. ఏం చెప్తున్నావు రేటు?
ఒకటి చెప్పిండన్న,
1.5. ఇచ్చేదన్నా
95కి వస్తే ఇస్తా
95. పాలు ఎంతవరకు రావచ్చు అన్న?
అన్నా.
పాలు పాలు 10 10 పూటకు 8 8 గ్యారెంటీ ఉంటుందా?
10 10 రావచ్చు. ఇడుకుందాకన్నా అన్నా, వస్తుందన్నా పక్కా పక్కా 9 10 అన్నా.
8 8 గ్యారెంటీ. ఒకసారి ముందు తీసుకో. సన్నకట్టు బాగుంది చూడండి, చూసుకోండి.
అన్నా 1.5 ಹೇಳಿದೆ.
4 సన్లు అయితే బరాబర్ ఉన్నాయి, ఎక్కువ శాతం బరాబర్ ఉన్నాయి సన్లు.
అయ్
ముందర సన్లు పొడుగుంటే వెనక సన్లు పొడుగుంటే ఈ 4 అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి.
ಏನೋ ಭಾಳ ಕಟ್ಟಣ ಹಿಡ್ಕೊಂಡು ಹೋಗೋಣ.
చూసుకోండి, చూడండి ఒకసారి 4 సన్లు బరాబర్.
ಏನೋ ಇರೋದು ಕೇಳಿ ಹಿಡ್ಕೊಂಡೋದ್ರೆ ನಿಮ್ಗೇನಿಲ್ಲ ಅಂತೀವಾ?
ಹೇಳಿ ಒಳಗಡೆ ಹೇಳಿ, ನೀವು ಒಳಗಡೆ
95,000 అంటున్నాడు.
ಏನೊಳಗೆ
ನೀವೆಲ್ಲಿ ನೀವೆಲ್ಲ
ಏನೊಳಗೆ ಹೇಳಿ,
చూడండి బాగుంది.
ಮೇಲೆ ಇದ್ರೆ.
ನಿಮ್ಗೇನೊಳಗೆ ಬೇಕು ಹೇಳಿ.
చూడండి ఇంకోటి బ్రీడ్ ఉంది మంచిగా, ఫస్ట్ లాక్టేషన్ చూసుకోండి. ప్యాచెస్ కూడా బాగున్నాయి చూడండి. మీడియం సైజు, అటర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఫస్ట్ లాక్టేషన్ ఏదైనా కానీ పొదుగు కొద్దిగా నీరు కొడుతుంది చూడొచ్చు. క్వాలిటీ అయితే బాగుంది. సరే అయితే రేటు పళ్ళు ఏందనేది, పాలు ఎంతవరకు రావచ్చు, సరే అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు ఎట్లా అనేది. ఏం రేట్ చెప్తున్నావునా?
1.5.
1.5 చెప్తున్నావా? ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు.
2 పళ్ళా? ఎన్ని రోజులు పడుతుంది టైం ఏంటానికి?
ఇంకా 10 దినాలు ఉంది.
10 దినాలు ఉందా? 10 దినాలు ఉందట చూసుకోవచ్చు. సన్న గ్యాప్ అయితే బాగానే ఉంది, అటర్ క్వాలిటీ అంతా బాగుంది. పాలు ఎంతవరకు వస్తుందన్నా పూటకు?
10 లీటర్లు పూటకి పైన. 10 11.
10 11. 8 8 గ్యారెంటీ ఉంటుందా?
లేదు, 10 లీటర్లు పైన.
10 లీటర్ల పైన
12 13 చెప్పేది వద్దు, 10 లీటర్లు పక్కా.
పూటకి రోజుకి 20 లీటర్లు అంటున్నావు.
పూటకి 20 లీటర్లు.
ఇచ్చేది రేటు ఫైనల్
ఒక 90,000.
90,000. 90,000 అంటారు చూసుకోవచ్చు. బ్రీడ్ ఉంది ఆవు అయితే చూసుకోవచ్చు. సన్నకట్ట చూసుకోవచ్చు. అంతా అంతా బాగానే ఉంది. బ్రీడ్ గ్రీడ్ అంతా 90,000 అంటున్నాడు. అటు ఇటు వచ్చి మాట్లాడుకోవచ్చు. ఓకేనా సార్? ఫస్ట్ ఇద్దాం. పళ్ళు అన్న? పళ్ళు 2 పళ్ళు, 2 పళ్ళు అన్న చూసుకో.
రెండు పళ్ళు.
బిగ్ సైజ్ హెచ్ఎఫ్ ఉందండి ఒకటి. ఆవు అయితే క్వాలిటీ బాగుంది, అంతే ఒళ్ళు బలం కూడా బాగుంది. సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఎన్ని పళ్ళు ఏంది డీటెయిల్స్ అయితే. ఎన్ని పళ్ళు అనేది?
అన్న నాలుగు పళ్ళనా?
4 పళ్ళా?
40th.
ఏం రేట్ చెప్తున్నావు?
అన్న 1.90 చెప్తాను 1,90,000.
1,90,000 చెప్తున్నావా? 1,90,000 చెప్తున్నారు. చూడండి బిగ్ సైజు, సైజు బాగుంది. ఒళ్ళు బలం కూడా చూసుకోవచ్చు.
తొలసూరు అన్న.
బ్రీడు తొలిసూరిది, అంతా బాగుంది. లాంగ్ నుంచి చూసుకోండి ఒకసారి చూడండి, క్వాలిటీ బాగుంది, అంతే బిగ్ సైజు. పాలు ఎంతవరకు రావచ్చు అన్న ఫస్ట్ ఈతలో?
అన్న 25 ప్లస్ వస్తుంది అన్న.
25 ప్లస్, 25 ప్లస్ వరకు వస్తుందంట. 20 అబోవ్ వస్తుంది మిల్క్ అయితే చూసుకోవచ్చు మీరు. ఒకసారి ఆ నిలబడు. ఎంత సైజు ఉన్నావు నువ్వు? హైట్ ఎంత ఉన్నావు నువ్వు?
రెండు
5.5 ఉన్నావు నువ్వు? 5.5 వరకు ఉంది, చూసుకోవచ్చు. ఆవు అయితే breed బాగుంది, బలంగా ఉంది.
40th
మిల్క్ కూడా వస్తుంది 20 అబోవ్, చూసుకోవచ్చు. ఫైనల్ అన్న ఇచ్చేది
అన్న 150 ప్లస్ అయితే ఇస్తానన్న.
అన్న
150 ప్లస్.
150 ప్లస్లో 150 అబోవ్ అయితే వస్తుందంట, చూసుకోవచ్చు. బ్రీడ్ బాగుంది, మిల్క్ కూడా వస్తుంది. ఇలాంటి ఆవులు పెట్టుకుంటే మీకు డైరీ అనేది మెయింటైన్ మంచిగా అవుతుంది. అంతే వీటి బ్రీడ్ కూడా డెవలప్ చేసుకుంటే మంచి డైరీ అనేది డెవలప్లో మంచిగా రన్ అవుతుంది, చూసుకోవచ్చు. ఆవు అయితే చాలా బాగుంది, క్వాలిటీలో ఉంది. కానీ హెడ్ క్వాలిటీ కానీ బ్రీడ్ కానీ సైజ్ కానీ ఏబిఎస్ బ్రీడ్ అంట అన్న అయితే ఏబిఎస్ బ్రీడ్ అంటున్నాడు.
ఏబిఎస్ బ్రీడ్ అన్న.
బాగుంది, చూసుకోవచ్చు. పళ్ళు ఎంతనా?
40th నాలుగు పళ్ళు.
4 4 పళ్ళ మీద చూడండి, సైజు బాగుంది, ఒళ్ళు బలం బాగుంది. ఒళ్ళు బలం కూడా చూసుకోవచ్చు, బాగుంది. 150 ప్లస్ అంటున్నారు, చూసుకోవచ్చు. ఒక 2-3 ఆవులు ఉన్నాయండి. ఒకసారి అయితే రేట్లు అయితే కనుక్కుందాం అని చెప్తే. ఈ ఆవు చిన్నగా ఉంది, కాకపోతే బ్రీడ్ మంచిగా ఉంది. నరాలు అయితే బాగుపడినాయి, చూపెడతా ఒకసారి నరాలు చూసుకోవచ్చు. నరం బాగుంది, సన్నకట్టు కూడా బాగుంది చూడండి. చిన్నది దూడ. సార్ రేట్ అయితే ఏం చెప్తారో ఒకసారి అయితే కనుక్కుందాం. చూసుకోండి, ఆవు అయితే బ్రీడ్ మంచిగా ఉంది, క్వాలిటీ బాగుంది.
1.10 అన్నా.
ఒకసారి రేట్ అయితే కనుక్కుందాం, ఏం చెప్తున్నాడు ఎట్లా అయింది అనేది చూసుకోండి. నరాలు కానీ అన్నీ. ఇది ఎంత చెప్తున్నావు నా రేటు?
అన్నా 1.10.
1.10 చెప్తున్నావా? ఎన్నో అవుతా?
ఇది ఫస్ట్ అయితే 2 పళ్ళు అన్న.
ఫస్ట్ ఈతనా? ఎన్ని పళ్ళు? 2 పళ్ళా? ఇప్పుడు ఎన్ని రోజులు డెలివరీ అవుతుంది మనకి?
అన్న ఇది 20 రోజులన్న.
20 రోజులు పడుతుందా? ఇచ్చే రేట్ అన్న ఫైనల్?
ఇచ్చేది ఒక 95,000 అయితే ఇచ్చేస్తాను అన్న.
చిన్నగా ఉందిగా నా 90 లోపల ఏమన్నా
అయితే ఉంటే కుదిరితే ఇచ్చేస్తాను.
కుదిరితే ఇటు ఇటుగా చూసుకోవచ్చు. ఆవు అయితే చిన్నగా ఉంది, ఇంకా ఇంకోసారి చూపెడతా, చూసుకోవచ్చు. చూడండి ఆవు అయితే హెచ్ఎఫ్ క్వాలిటీ బాగుంది. 7-7 లీటర్లు 8 లీటర్లు రావచ్చు, చిన్నదైనా కానీ వేడి మంచిగా ఉంది. ఒక పూటకి 7.
అయ్యి
పాలు ఎంతవరకు రావచ్చు
పాలు అన్న 20 లీటర్ వస్తుంది అన్న దీని మీద. పూటకి 10 లీటర్ వస్తుంది.
దినం మీద? పూటకు 10? ఒక 7-7 గ్యారెంటీ ఉంటుందా?
10 వస్తుంది.
7-7 గ్యారెంటీ ఉంటుందా?
వస్తుందన్నా.
సరే ఫైనల్ రేట్ చెప్పు ఒక రేట్ ఇట్లా.
ఫైనల్ రేట్ అన్న 90,000 అయితే ఇచ్చేస్తానన్న.
90,000. 90,000 అంటున్నాడు. అటు ఇటు వచ్చి మాట్లాడుకుంటే అయిపోయింది. ఓకేనా? దగ్గర రావాలి, చూసుకోవాలి, నాలుగు సార్లు చెక్ చేసుకోవాలి, రేట్ మాట్లాడుకోవాలి. ఇది చిన్నదా అన్న? ఈ ఆవు ఏం చెప్తా?
ఇది 85,000 చెప్తా ఉండా.
85,000 చెప్తున్నావా? ఎన్నో ఈత ఆవు?
ఫస్ట్ అయితే అది నువ్వు ఫస్ట్ రెండు పోళ్ళు.
ఫస్ట్ ఈత. ఎన్ని పళ్ళు? ఎన్ని రోజులు ఉంది టైం ఇంకా?
దానికి అయినా ఒక నెల తీసుకోండి, నెల తీసుకోండి.
నెల టైం. నెల టైం ఉందంట. చూడండి, హెచ్ఎఫ్ చిన్నది ఆవు అయితే. చూడండి, 85,000 చెప్తున్నాడు. దగ్గరికి వచ్చి మాట్లాడుకోవాలి. ఇదేనా పెద్ద ఆవు?
అది 1.10 చెప్తానన్న.
1.10 చెప్తున్నావా? చూసుకోవచ్చు, బ్రీడ్ ఉంది, బ్లాక్ కొమ్ము ఉంది. సార్ అడ్డర్ క్వాలిటీ చూపెడతా, చూసుకోవచ్చు. చూడండి, అడ్డర్ క్వాలిటీ సైజు ఉంది. ఆవైతే సైజు ఉంది, చూసుకోవచ్చు. ఎంత రేట్ చెప్తున్నాడు ఏందో ఒకసారి కనుక్కుందాం. కొమ్ము చూసుకోవచ్చు, చిన్న కొమ్ము ఉంది. ఇది రేట్ ఏం చెప్తున్నా పెద్దది?
1.10.
1.10. ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు.
రెండు పళ్ళా? ఇచ్చేదనా?
ఇచ్చేదనా 95,000 అయితే ఇచ్చేస్తానన్న.
95,000 ఇచ్చి. 90 లోపల అయిద్దా? 90 లోపల అయిద్దా?
వచ్చేయాలన్న.
ఇచ్చేదా? 90 పైన అవుతుందంట. చూసుకోవచ్చు. పాలు ఎంతవరకు రావచ్చు?
అన్న పాలు అది 22, 23 లీటర్ పిండుతుంది దీని మీద.
22, 23 లీటర్లు. ఒక 15, 16 గ్యారెంటీ ఉంటుందా?
గ్యారంటీనా?
15 లీటర్లు. అదే ఒక 7, 7 అయితే గ్యారెంటీ.
ఎవడన్నా పొద్దు పొద్దు ఇడిచి ఇచ్చేయాలన్న. అది పెద్ద అవ్వనా?
పెద్దవా?
దానమ్మ 30 లీటర్ అన్న పిండుతానే దీని మీద.
దాని
దానమ్మ 30 లీటర్ అన్న.
అమ్మ పిండింది కానీ ఇది పిండిద్ది అంటావా?
ఇది పిండుతుంది అన్న, పెద్ద అవ్వనా అదే?
ఆవు పెద్దగా ఉందిలే, ఆవు పెద్దగా ఉంది. 14, 15 అయితే పెట్టుకోవచ్చు, చూసుకోవచ్చు. క్వాలిటీ బాగుంది. చూడండి, ఇప్పుడు జెర్సీ డానిష్ అంట, ఒకసారి చూడండి. క్వాలిటీ బాగుంది, కొమ్ము ఉంది. ఓకేనా? చూద్దాం ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు ఇట్లా. ముందైతే అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. ఆవు అయితే ఆవు చూడండి, క్వాలిటీ, కొమ్ము, కళ్ళు చూసుకోండి. ఇక్కడ నరాలు కూడా చూపెడతా సైడ్ ఒకసారి చూడండి ఒకసారి.
Danish colour.
ఎన్ని పళ్ళు?
పొల్లు 6 పొల్లు.
6 పళ్ళా? ఏం చెప్తున్నావు రేటు?
85.
85,000. ఎన్నో ఈత?
రెండో ఇత్తు.
రెండో ఈత. రెండో ఈత అంట. 85,000 చూసుకోవచ్చు. 85,000 అంటున్నాడు. డానిష్ కలర్ చూద్దాం, జెర్సీ మిక్సింగ్. ఇచ్చేది రేటు
ఇచ్చేది ఫైనల్ ఒక 77.
77? 70 లోపల అయిద్దా? కాదా?
ఈయన
పాలు ఎంతవరకు వస్తుంది
పాలు వస్తుంది ఒక 8, 9 పూటకి.
పూటకి? ఒక 7, 7 గ్యారెంటీ ఉంటుందా?
గ్యారంటీ.
7, 7 అయితే గ్యారెంటీ అంటున్నాడు అన్న అయితే. మీరు ఎంతవరకు రావచ్చో మీ అంచనా చూసుకోండి ఒకసారి.
ఓకేనా? 77 అయితే ఫైనల్ అంటున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్? మీ పేరు?
పేరు విక్కీ అని,
ఏ ఊరు?
చింతామణి.
ఓకే. ఇంకో హెచ్ఎఫ్ ఉందండి. సరే అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు ఎట్లా. సన్నుకు సన్నుకు గ్యాప్ అయితే మంచిగా ఉంది, చూసుకోవచ్చు. నాలుగు సన్నుకి కొద్దిగా నడ్డు ఉంది చూడండి, మంచిగానే ఉంది ఆవు అయితే. సరే అయితే కనుక్కుందాం. ఎన్ని పళ్ళనా?
6 బళ్ళు.
6 పళ్ళ. ఏం చెప్తున్నావు రేటు?
95 చెప్తున్నా.
95,000. ఎన్ని రోజులు ఉంది టైం? ఎంత పాలు ఎంతవరకు రావచ్చు?
ఇంకా 15 రోజులు. 10-12 వస్తుంది.
10-12. హోలిస్టానా హెచ్ఎఫ్?
హోల్స్టీన్ హెచ్ఎఫ్లో హోల్స్టీన్.
హెచ్ఎఫ్లో హోలిస్టానా మిక్సింగ్ చూసుకోవచ్చు. వీడైతే 95,000 చెప్తున్నాడు. అయితే ఇచ్చేది ఫైనల్ రేట్
ఇది 85 అయితే ఇస్తాను. 85 అయితే ఇస్తాను.
85,000 వరకు అయితే వస్తుంది, చూసుకోవచ్చు. ఒక 7-8 లీటర్ల వరకు రావచ్చు, 7-8 లీటర్లు. చూడండి ఆవు అయితే బాగుంది. ఒకటి హెచ్ఎఫ్ జెర్సీ మిక్సింగ్ ఉంది, బాగుంది, సైజు బాగుంది, అంతే ఒళ్ళు బలం కూడా బాగుంది, చూసుకోవచ్చు. బ్రీడ్ బాగుంది. సరే అయితే అన్ననైతే పళ్ళు ఏంది రేట్ ఏంది ఒకసారి అయితే కనుక్కుందాం. ముందైతే అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. అడ్డర్ బాగుంది, లూజ్ ఉంది, ఇంకా కొద్దిగా ముందు జరుపుకో చూసుకోండి. సరే బాగుంది, బ్రీడ్ అయితే బాగుంది, బలం కూడా బాగుంది. ఎన్ని పళ్ళనా?
రెండు పళ్ళు. రెండు పళ్ళు హైబ్రిడ్ పడ్డా.
2 పళ్ళా. ఏం చెప్తున్నావు రేటు?
1,50,000.
1,50,000 చెప్తున్నా, చూసుకోవచ్చు. 1,50,000 చెప్తున్నాడు అన్న అయితే. టైం ఎంత ఉంది అన్న ఏంటానికి?
ఇంకా 15-20 రోజులు ఉంది.
15-25 రోజులు, 15 రోజుల నుంచి 20 రోజులు ఉందట. సైజు ఉంది చూసుకోవచ్చు. జెర్సీ అను హెచ్ఎఫ్ మిక్సింగ్ ఉందా లేకపోతే హెచ్ఎఫ్ఏనా?
ఫీవర్ హెచ్ఎఫ్
హెచ్ఎఫ్ఏనా చూసుకోవచ్చు. అదే రెడ్ ప్యాచెస్ పడ్డాయి కదా, చూసుకోండి, బాగుంది. ఆవు అయితే 3 జాతులు మిక్స్ అంట.
మూడు జాతులు మిక్స్.
ఇప్పుడు పాలు ఎంతవరకు రావచ్చు
ఎయ్ అన్నా 30 లీటర్లు వస్తుంది రోజుకి, 15-15 లీటర్లు
రోజుకా? ఫస్ట్ ఈతలు అంత వస్తుందట.
వస్తుందన్నా.
ఇచ్చేది రేట్ ఫైనల్
ఫైనల్ ఒక 5,000 ఇచ్చు తక్కువ.
45,000 అంటున్నావా? ఫైనల్ అదే ఇక చూసుకోవచ్చు. మనకి 45,000 అంటున్నాడు, 1,45,000, 1,50,000 చెప్పినాడు. అటు ఇటు దగ్గరకు వచ్చి బేరం చేసుకుంటే అటు ఇటు అవుతుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? 20 అట్లా అవుతుంది, 20-25 వరకు. ఒకటి హెచ్ఎఫ్ బ్రీడ్ ఉందండి. ఎన్నో ఈత ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఎన్నో ఈతనా?
అన్నా ఫస్ట్ ఈత
ఫస్ట్ ఈతనా? ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు ఉందన్న.
2 పళ్ళ. ఎన్ని రోజులు పడుతుంది టైం ఏంటని?
అన్నా వారం పడుతుంది అన్న దొడేసకి.
వారం రోజులు పడుతుందా?
అవును
చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ అని. ఎన్ని పళ్ళనా?
అన్నా, రెండు పళ్ళు ఉంది.
2 పళ్ళ.
అవును అన్నా 1.30 చెప్తున్నా
ఏం రేట్ చెప్తున్నా? 1.35 చెప్తున్నాను. ఇచ్చేది
అన్నా. 1.20 అయితే ఇస్తాను అన్న ఫైనల్. 20.
1.20, 1.20 అయితే ఇస్తాడట, చూసుకోవచ్చు. HF breed.
చూడండి. పాలు ఎంతవరకు రావచ్చు?
అన్న 10 10 వస్తుంది అన్న పూటకి, 10 11 ఇస్తుంది పూటకి.
పూటకా? ఒక 8 గ్యారెంటీ ఉంటుందా?
అన్న ఇది 10 ఇస్తుంది అన్న గ్యారంటీ.
8-9 గ్యారెంటీ అయితే ఉంటుందా?
అన్న మీ వెదర్ మీద 8 9 రావచ్చు, మా వెదర్లో 10 11 ఇస్తుంది అన్న.
అదే 8-9 అయితే గ్యారెంటీ అంట పాలు చూసుకోవచ్చు. 20కి ఏమైనా తగ్గుతుందా ఇంకా ఫైనల్?
లేదన్న ఫైనల్ 20.
ఫైనల్ 1.20, 1.20 ఫైనల్.
అవును.
హలో అండి, ఇప్పుడైతే మనం చింతామణి సంతలో ఉన్నాం. ఒకసారి అయితే ఒక ఆవు ఉంది, కొమ్మావు. చూద్దాం, రేటు కనుక్కుందాం, అన్న ఏం చెప్తున్నాడు ఎట్లా అనేది, ఎన్నో ఈత అయింది అనేది చూసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఆవును చూడండి, క్లియర్. సన్లు 4 సన్లు అయితే బాగున్నాయి, అటర్ క్వాలిటీ కూడా బాగుంది. కొద్దిగా నీరు వచ్చింది, ఫస్ట్ లాక్టేషన్ అనుకుంటా. ఫస్ట్ సెకండ్ అనేది ఒకసారి అయితే కనుక్కుందాం అన్న. ఎన్నో ఈతనా?
అన్నా రెండో ఈత, రెండో ఈత, ఆరుపళ్ళు,
ఎన్నో ఈత? రెండో ఈత. ఎన్ని పళ్ళు? 6 పళ్ళ. ఏం చెప్తున్నావు అన్న రేటు?
1.30.
1.30 చెప్తున్నా. ఎన్ని రోజులు ఉంది ఇంకా టైం ఏంటానికి?
ఇంకా ఒక 4-5 దినాలు ఉన్నాయన్న.
4-5 దినాలు. పాలు ఎంతవరకు రావచ్చా?
ఒక 25 లీటర్ పైన,
25 లీటర్లు. ఒక 18 లీటర్లు అయితే గ్యారెంటీ ఉంటుందా?
20 లీటర్ పైనే గ్యారంటీ, గ్యారంటీ 20 లీటర్ పైనే.
20 లీటర్ల పైన గ్యారెంటీ. రేట్ అన్న? రేట్ 1.30.
రేటు 1.30
ఇచ్చేదన్నా ఫైనల్?
అన్నా.
ఇచ్చేది ఫైనల్
ఏమో 1.20 వస్తే ఇస్తాము.
1.20. 1.20 వరకు అయితే ఇస్తున్నారు, చూసుకోవచ్చు. చూడండి, ఆవు అయితే క్వాలిటీ అయితే బాగానే ఉంది. కొమ్ము ఉంది కాకుంటే క్వాలిటీ బాగుంది, చూసుకోవచ్చు. రెడ్ క్వాలిటీ కానీ సన్లు 4 సన్లు బాగున్నాయండి. గ్యాప్ కూడా ఉంది 4 సన్లు. ఒకసారి చూపిస్తా
1.30 ಹೇಳ್ತಾ ಇದ್ದೀರಣ್ಣ.
చూసుకో. ఆవు బలం కూడా బాగుంది. డెలివరీ కావడానికి ఎన్ని రోజులు ఉండొచ్చనా?
అన్నా
డెలివరీ టైం
ఇంకా ఒక 4-5 దినాలు ఉన్నాయన్న.
4-5 రోజుల్లో అయితే ఎంత చూసుకోవచ్చు. లక్ష లక్ష లోపు అయితే బాగుంటుంది.